Hi founders, great evening అందరికీ. ఈరోజు అనగా ఆగస్టు పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఫౌండర్స్ అందరికీ మేలు జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర గ్రూప్ నుండి మీ మిత్రుడు OnPassive founder Sambasivarao alias Shailesh Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. నిన్నటి రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలకు మన ఓఎస్లో వచ్చినటువంటి ఓనుస్ నైన్ అనేది మనం చూడగలిగాం. ఇప్పటి వరకు వచ్చినటువంటి ఓనుస్ one two three four five six seven eight ఈ ఓనుస్లన్నీ చాలా విలువైనటువంటి సమాచారాన్ని యాస్ ముపారే గారు అందులో ఇచ్చారు. కానీ అవన్నీ మనం చూడగలిగాం. కానీ ఈరోజు నిన్న వచ్చినటువంటి ఓనుస్ నైన్ అనేది ఓనుస్ యాస్ నైన్ అని ఇచ్చారు. అదేమిటో నాకైతే అర్థమైన సంగతి ఏంటంటే చాలా విలువైనటువంటి న్యూస్గా దీన్ని మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. యాస్ ముపారే గారు చెప్తున్నారు, మీ నిబద్ధత మా నవీకరణ హెడ్లైన్తో ప్రారంభించారు. మన ప్రియతమ సీఈఓ యాస్ ముపారే గారు చెబుతున్నారు, ఫౌండర్స్ యొక్క కమిట్మెంట్ అనగా మీ నిబద్ధత అంటే కమిట్మెంట్. అదేమిటి, మీరు నాతో ఉన్న ఉన్నందుకు ఇక ముందు కూడా ఉంటామని ఇచ్చిన కమిట్మెంట్ని గురించి చెప్పారు. మా నవీకరణ అంటే మేమిచ్చే సమాచారమునకు మీ మద్దతు నాకు ఖచ్చితంగా ఇచ్చారు అంటున్నారు. ఫౌండర్స్ అందరినీ గౌరవంగా పొగుడుతున్నారు. మేము ఇటీవల మిమ్మల్ని పాల్గొనమని ఆహ్వానించాం సర్వేలో. మీ గొంతుకులను మీకు మీ గొంతుకులను మాకు వినిపించడానికి ఒక చిన్న సర్వేలో మీ స్పందన నిజంగా అసాధారణమైనది. అంటే యాస్ గారు ఊహించిన దానికంటే అసాధారణమైన విధంగా మీ సమాధానాలు పంపారు. ఇది మాకు అత్యంత ఆశావాద అంచనాలను మించిపోయింది అంటున్నారు. అనగా సర్వేలో యాస్ గారు ఆశించిన దానికంటే అంచనాలు మించిపోయినాయి. ఆ తర్వాత ఈ న్యూస్లో మనం చూసినట్లయితే నిశ్చితార్థ స్థాయి అసాధారణమైనది అన్నాడు. అనగా దీని అర్థం ఏంటంటే వీలైన వీలైనంత తక్కువ సమయంలో లేక నిర్ణీత కాల వ్యవధిలో శాశ్వత సంబంధాన్ని ఏర్పరచుకొని శాశ్వతంగా కలిసి ఉండడానికి చేసే ప్రతిపాదనను నిశ్చయం చేసుకోవడమే నిశ్చితార్థం అంటారు. అనగా మన కంపెనీలో మన సీఈఓ గారైనటువంటి యాస్ ముపారే గారు గారితో మన ఫౌండర్స్ చేసుకున్న గొప్ప నిబంధనయే నిశ్చితార్థం. ఇది అసాధారణమైనది అంటున్నారు. మరియు మీరు మాకు పంపిన సందేశం బిగ్గరగా మరీ స్పష్టంగా ఉంది. ఆ చేసిన సర్వే తొంభై శాతం కంటే ఎక్కువ మంది మాతో ఉండడానికి పూర్తిగా కట్టుబడి ఉన్నారని చెప్తున్నారు మన యాస్ ముపారే గారు. ఆ తర్వాత సమయం ఏదైనా సరే, అంటే ఎంత సమయమైనా మీతోనే కృతజ్ఞులై ఉంటామని, మీ అంకితభావం ప్రతిరోజు మాకు స్ఫూర్తినిస్తుంది అని యాస్ ముపారే గారు చెప్తున్నారు ఈ పాపప్లో. ఏమిటి అంటే మన సీఓ యాస్ ముపారే గారి గారికి మనమిచ్చినటువంటి సర్వే యొక్క స్ఫూర్తి అంటే మీరు నాతో ఉండడానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి నాకు ఇప్పుడు మీతో నేరుగా మాట్లాడే వంతు వచ్చింది అని యాస్ గారు మీరిచ్చిన స్ఫూర్తితోనే ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని ప్రకటించడానికి మేము సంతోషిస్తున్నాము అంటున్నారు. ముఖ్యమైన కార్యక్రమం ప్రకటించడానికి అంటే ఫౌండర్స్ అందరితో ఒక ముఖ్యమైన ప్రకటన. ఆ ప్రకటన ఫౌండర్స్ జీవితాల్లో వెలుగుమయం కాబోతుంది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అలాగే సార్ చెప్తున్నారు, దయచేసి మీ క్యాలెండర్లను గుర్తించండి అంటున్నారు. క్యాలెండర్ను గుర్తించడం ఏమిటి? అదే రేపు జరగబోతున్నటువంటి గ్లోబల్ వెబినార్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి తారీఖు అనగా ఆగస్టు నెల పద్నాలుగవ తారీఖుని క్యాలెండర్ గుర్తుపెట్టుకోండి అని ఫౌండర్స్ అందరూ, అలాగే అప్లెట్స్ అందరూ, ఇంకా ప్రపంచంలో అనేక మంది రేపటి రోజు పద్నాలుగవ తారీఖు ఆగస్టు నెల పద్నాలుగవ తారీఖు డేటును గుర్తుండిపోయేటట్లుగా వెబినార్ ఉండబోతుందని అర్థం కావస్తుంది ఫౌండర్స్. రేపు జరగబోయే లైవ్ వెబినార్కు మనందరినీ ఆహ్వానించటం, అది కూడా క్యాలెండర్ గుర్తుపెట్టుకోమని చెప్పడం చాలా విలువైన సమాచారం. అలాగే లైవ్ అప్డేట్ యాస్ వన్ అని ఇచ్చారు. ఇదేమిటి ఇలాగా ఇవ్వడం అని నేను ఆలోచన చేసినప్పుడు ఇది చాలా ముఖ్యమైన లైవ్ వెబినార్గా ఉండబోతుందని నేను గట్టిగా అనాలిసిస్ చేశాను ఫౌండర్స్. అలాగే మన సిఇఓ యాస్ గారు చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉన్నారు. ఈ ప్రత్యేక స్టేట్ ఆఫ్ the union చిరునామా మీ అందరినీ అప్డేట్ చేస్తుంది అన్నారు. అనగా ఫౌండర్స్ యొక్క ఐక్యతను యాస్ గారితో, కంపెనీతో మనము కలిసి ముందుకెళ్ళడానికి ప్రపంచవ్యాప్తంగా మన ఫౌండర్స్ మంచి అంకిత భావం గల అనుచరులుగాని చెప్తున్నారు. అలాగే రాబోయే ప్రయాణం గురించి ముఖ్యమైన సమాచారాన్ని పంచుకోండి అంటే రేపటి వెబినార్లో మన ఫౌండర్స్ అందరూ మన ప్రియతమ సీఈఓ యాస్ ముఫారే గారితో మన కంపెనీతో చేయబోయే ప్రయాణం చాలా ముఖ్యమైనదిగా మీరు వినబోతున్నారు. వెబినార్ యొక్క తారీఖు ఆగస్టు పద్నాలుగు మధ్యాహ్నం ఒంటి గంటకు తూర్పు సమయం, అనగా అమెరికా సమయం. మన ఇండియా టైం ప్రకారం రేపు రాత్రికి తొమ్మిది గంటల తర్వాత మనకి ఈ వెబినార్ ఉండబోతుందని చెప్పడం చూస్తూ ఉన్నాం. అది యూట్యూబ్లో ప్రత్యక్ష ప్రసారం జరుగును. ఈ వెబినార్కు సంబంధించినటువంటి లింక్ రేపు యాస్ ముఫారే గారు ఇస్తారు మన ఓనూస్ నైన్లో అని మరలా చెప్తున్నారు. మీ క్యాలెండర్లను గుర్తుపెట్టుకోండి. ఈ వెబినారు ప్రపంచంలో ఉన్న ఫౌండర్స్ అందరూ మిస్ అవ్వకుండా వెబినార్లో పాల్పొందాలి. చాలా ఖచ్చితంగా ఈ విషయాన్ని మరలా మన యాస్ ముఫారే గారు చెప్తూ ఉన్నారు. ఫౌండర్స్ తప్పకుండా మనం అందరం రేపు మన సిఇఓ యాస్ ముఫారే గారి యొక్క లైవ్ వెబినార్లో పాల్గొందుదాం. కాబట్టి విజయం అనేది ఎప్పటికీ అంతం లేనిది, అంటే ఎప్పటికప్పుడు అనంతమైన స్థాయికి వెళ్ళేది లేదా పునరావృతమయ్యేది. విజయం తలుపులు తడుతుంది. నిన్న నిన్నటి నుండి ఒక ప్రకటన వచ్చింది. మన ప్రియతమ సీఈఓ యాస్ ముఫారే గారు ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనగా రేపు రాత్రి అందరిని ఉద్దేశించిన ఆయన ఊహించిన కొత్త సాంకేతిక యుగం గురించి మాట్లాడతారు అనేది వాస్తవం. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఆయన అనగా యాస్ ముఫారే గారు ఆలోచించి ఆవిష్కరణ అనే భావనలో గొప్ప శిఖరాలను చూడడానికి మనమందరం కంపెనీ మరియు మన సీఈఓ యాస్ ముఫారే గారితో కలిసి ముందుకు సాగుతున్నాం. ఇతర IT కంపెనీల నుండి ప్రత్యేకంగా విభిన్నంగా ఈ పురోగతి విజయం ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ సమయం తర్వాత ఇప్పుడు అది కనిపిస్తుంది. ఈరోజు వరకు పరిస్థితి అభివృద్ధిని చూడడానికి కంపెనీ మన ప్రియతమ సీఈఓ యాస్ ముఫారే గారితో ఉన్న సం నిబద్ధతతో, నిజాయితీతో, భావోద్వేగంగా, ఓపికగా ఉన్న అనుబంధ సంస్థలందరూ జీవితాంతం ఆనంది ఆనందించదగిన గొప్ప విజయం విజయమని మనం చెప్పగలం.
మన సిఇఓ యాష్ ముఫారే గారి కుటుంబం మరియు ఆయన యొక్క మేధావి బృందంతో పాటు మనమందరం విజేతలమని ఖచ్చితంగా అనుకుంటున్నాం. అనగా ఎవరైతే మన సిఇఓ గారితో కలిసి ఆయనకు అనుకూలంగా ఇప్పటి వరకు సహకరించినటువంటి మేధావి బృందం, అనగా టెక్ బృందం, కంపెనీని సంతోషకరమైన స్థాయికి తీసుకురావడానికి తెలివిగా పనిచేశారు, చేస్తున్నారు. ఈ వ్యవస్థ ద్వారా మన కలలన్నీ నిజమవుతాయని, మన జీవితాంతం ఇంతమంది మన జీవితాంతం ఇంతమంది ఫౌండర్స్కి స్వాతంత్రం రాబోతుందని మనం ఆశిస్తున్నాం. ఈ రోజున మనలను గొప్ప విజయంలో నింపినందుకు, గొప్ప విజయంతో నింపినందుకు మన ప్రీతమ సీఈఓ యాష్ ముఫారే గారికి, ఆయన బృందానికి మనం అందరం కృతజ్ఞతలు చెప్పవలసినటువంటి టైం వచ్చేసింది ఫౌండర్స్. కాబట్టి రేపు మనమందరం మన సీఈఓ యాష్ ముఫారే గారి యొక్క వెబినార్లో పాల్గొని ఆయన చెప్పబోయే విలువైనటువంటి మన విజయానికి సంబంధించినటువంటి ఆ యొక్క విషయాలు విని యాష్ గారిని అనుసరించి ముందుకు కొనసాగుతాం. రాబోతున్నటువంటి చాలా విలువైనటువంటి సంగతులు మనం వినబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ బీ పాజిటివ్గా ఉండండి, నెగిటివ్కి ఇక చోటే లేదు, ధైర్యంగా ఉండండి. జై భారత్, జై ఆన్పాసు, జై యాష్ ముఫారే, జై హింద్, జై హింద్, జై హింద్.